నమస్తే, నేను journalist Srinivas. Welcome to U five news. రాష్ట్రంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మీ ఆస్తి మీకు ఉందా అంటే ప్రతిరోజు కూడా మీరు చెక్ చేసుకునే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ సబ్ రిజిస్టర్ల మాఫియా పూర్తిగా పేద ప్రజలు, అణగారిన వర్గాలకు సంబంధించిన ఆస్తులను కబ్జా చేస్తున్నారు, యథేచ్ఛగా కబ్జా చేస్తున్నారు. ప్రధానంగా పెద్ద పెద్ద నాయకులు అంటే డిప్యూటీ మున్సిపల్ చైర్మన్లు, డిప్యూటీ కమిషనర్లతో పాటుగా డిప్యూటీ స్పీకర్ ఉన్న నియోజకవర్గం ఉండి నియోజకవర్గంలో యథేచ్ఛగా అక్రమ కబ్జాలకు సంబంధించి అక్రమ రిజిస్ట్రేషన్లకు యథేచ్ఛగా జరుగుతున్నాయి. దీనిపై అధికారులకు విన్నవించుకున్న ఏ ఒక్కరూ స్పందించిన పరిస్థితి. రోజుల తరబడి కాదు, నెలల తరబడి తమ అక్రమ రిజిస్ట్రేషన్ ఆపాలంటూ బాధితులు ఉండి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద బారులు తీరుతున్నారు. ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఒక్క రోజులో అంటే ఒక్క నెల రోజుల్లో ముప్పైకి పైగా సివిల్ కేసులు ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయం తాకాయంటే దీంట్లో ఎంత పెద్ద అవినీతి జరుగుతుందో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ప్రధానంగా మొగల్తూరు మొదలుకొని ఉండి వరకు ఉన్న అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఒక చైన్ లింక్ లో పనిచేస్తున్నాయి. ఉండి, మొగల్తూరు, నరసాపురం, గణపవరం, భీమవరం, ఉండి ఈ ఈ ప్రాంతాల్లో పూర్తిగా కూడా అన్ని ఏంటంటే ఎటువంటి అనుమతులు మీకు అవసరం లేదు. మీరు చిల్లర చెల్లిస్తే ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు సదా మీకు దాసోహం అంటారు. పూర్తిగా కూడా ప్రతి ఒక్కరూ మీకు చెల్లించి మీకు ఇచ్చిన ఆ ఎవరైతే ఎవరైతే మీ ఆస్తిపై కన్నేస్తారో సదరు వ్యక్తి ఎటువంటి డాక్యుమెంట్లు చూపించకుండా నేరుగా సబ్ రిజిస్టర్ కార్యాలయం చేరుకుని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న అధికారులు తులం తులం ఫలం చెల్లించుకుంటే ఖచ్చితంగా మీ ఆస్తి ఎన్ని కోట్లైనా వాళ్ళకి అవసరం లేదు, నేరుగా వాళ్ళకి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి రిజిస్టర్ చేస్తారు. ఇది దేవుడు మాన్యమైనా కూడా వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. మా ఊళ్ళమ్మ తల్లి ఆస్తిని కూడా యథేచ్ఛగా రిజిస్టర్ చేసిన చరిత్ర మన వెనకాల ఉన్న కార్యాలయం. ఇక్కడ ఈ కార్యాలయానికి సంబంధించి బాధితులు మనతో ఉన్నారు. ప్రతిదీ అంటే వారు కష్టపడి వారు పూర్వీకులకు సంబంధించిన ఆస్తుల్ని ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు పూర్తిగా కూడా ఏ అంటే ఏ మాత్రం దీనికి నిస్సంగం లేదు, ఎలా సంపాదించడం అనే ఆలోచన కూడా లేదు. డబ్బులు సంపాదించుకున్నామా లేదా, ఓ రూపాయి వెనకేసుకున్నామా లేదా, దీనికి సంబంధించి ఎంటైర్ ఈ ఏదైతే ఈ సినారియోలో మొగల్తూరు సంబంధించిన సబ్ రిజిస్టర్ వీరభద్రరావు అనే వ్యక్తి అంటే ఆయన సబ్ రిజిస్టర్ గా సస్పెండ్ అవడం కూడా జరిగింది. సస్పెండ్ అయిన తర్వాత ఏదైతే ఈ బాధితుల యొక్క ఆర్తనాదాలంట కొంతమంది అధికారులు స్పందించడంతో ఆ మనోవేదన ఆయన చనిపోవడం కూడా జరిగింది. అంటే చనిపోవడం కూడా సిద్ధపడుతున్నారు కానీ అవినీతిని మాత్రం ఆపడం లేదు. ఇంత పెద్ద ఎత్తున అవినీతిని చేస్తున్న సబ్ రిజిస్టర్ కార్యాలయాల్ని ప్రభుత్వం ఎలా అడ్డుకుంటుంది? గతంలో అంటే ఇదైతే ప్రభుత్వం పూర్తిగా కూడా వైట్ కాలర్ ఎఫెన్సింగ్ అని చూపిస్తున్న ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున అవినీతిని చేస్తున్న వాటి మాత్రం ఎక్కడా స్పందించడం లేదు. ఇది డిప్యూటీ స్పీకర్ ఇలాకా, ఇక్కడ ఉండి నియోజకవర్గంలో ఉండి నడుబొట్టును మనం ఉన్నాం. కానీ ఇక్కడ జరుగుతున్న అవినీతిపై సదరు ఎమ్మెల్యే గారు కానీ సదరు డిప్యూటీ స్పీకర్ గారు స్పందించిన సందర్భాలు ఏ కొల్లలుగా అంటే ప్రజావాణిలో రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా వీళ్ళు వినతిపత్రం ఇచ్చుకున్నారు, అయినా కూడా ఇక్కడ లేవు. ఎక్కడ బంటుమిల్లి, కృష్ణా జిల్లా బంటుమిల్లికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇక్కడ జరుగుతాయి, గుంటూరు కాకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇక్కడ జరుగుతాయి, కడప పులివెందులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇక్కడ జరుగుతాయి. పూర్తిగా కూడా రాష్ట్రంలో అవినీతి ఎక్కడ చేయాలనుకున్నా ఉండు ఉండి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వస్తే మాత్రం యథేచ్ఛగా నిక్కచ్చిగా రెడ్ కార్పొరేట్ స్వాగతం పలికి తమ తమ వద్ద లంచాలు తీసుకుని మరి సదరు అధికారులు పూర్తిగా రిజిస్టర్ చేసే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం ఉండి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉన్నాం, బాధితులను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి, అసలు మీరు మీకున్న సమస్య ఏంటి, ఇక్కడికి వచ్చి చెప్పండి. చెప్పండి.
నా పేరు రంగబాబు, మాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చెనగోలపాలెం గ్రామం. మాకు మా తాతలు ఇచ్చిన ఆస్తులు ముప్పై ఆరు ఎకరాల భూమి ఉందండి. దాని దగ్గర పట్టదార పాసులు, అడంగులు, వంటి అన్ని మా పేర్లు ఉన్నాయండి. మాకు దీనిపై క్రాప్ లోన్ కూడా, బ్యాంక్ లోన్ కూడా తీసుకుని సుమారు ఇంచుమించు యాభై లక్షలు బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నాం మేము. ఎన్ని అన్ని రకాల ప్రూఫ్లు ఉండగా ఇక్కడ బట్టుమిల్లి బట్టుమిల్లి సబ్ రిజిస్టార్కి అక్కడ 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 సబ్ రిజిస్టర్ మేనేజ్ చేసుకుని, ఆయన పేరు శేఖర్ బాబు, ఆయన ఆయన మేనేజ్ చేసుకుని ఈ ఉండి సబ్ రిజిస్టర్ లో నా భూమి దొంగ దస్తావేజు పెట్టడం జరిగింది. ఆ ల్యాండ్ గ్రాబర్ పేరు శ్రీనివాస్ రెడ్డి అని. ఈ శ్రీనివాస్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సరాబంధురాజు అనే వ్యక్తి నా భూమిపై ఈ ఫేక్ డాక్యుమెంట్ డబుల్ రిజిస్ట్రేషన్ చేయడానికి అనేక రకాలుగా అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. నైటు ఒంటి గంట ప్రాంతంలో రావటం, నేను అక్కడ ఆ గాంధీ బొమ్మ దగ్గరే అక్కడే అనేసులు అక్కడే రాత్రులు పగలు కూడా అక్కడ ఉండడం, నన్ను చూసి వీళ్ళు పారిపోవడం, ఇలా సుమారు గత ఆరు నెలల నుంచి కూడా ఈ ఉండే సబ్ రిజిస్టర్ లో రాత్రులు పగలు కూడా ఇక్కడే ఉండి కాపలా గాయడు కాసే పరిస్థితి వచ్చింది.
అది మీకు మీ ఆస్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ అవుతుందని మీరు ఎలా నోటీస్ చేశారో అది మీ నోటి మీ దృష్టి ఎలా వచ్చింది?
ముందే ముందు ఈ ఆస్తిని మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో దొంగ దస్తావేజు పెట్టారండి. అక్కడ నాకు తెలుసున్న ఒక జూనియర్ అసిస్టెంట్ కానీ అక్కడ అక్కడ పనిచేస్తున్న ఒక అధికారి నాకు వెంటనే మాతో మా కుటుంబ సభ్యులతో బాగా ఇదిగుంటారు. ఆయన మీ ప్రాపర్టీ మొత్తం రిజిస్ట్రేషన్ పెట్టారు, అడంగల్లో అన్ని మీ పేర్లో ఉన్నాయి, అన్ని అక్కడ అన్ని హక్కులు మీకు ఉండగా మీ భూములు చేసేస్తున్నారు, అర్జెంటుగా వచ్చి మీరు అన్ని మీరు అందరూ రండి అంటే మీ అంతా ఇల్లు ఒక సుమారు యాభై వంద ఇల్లు అక్కడ పనిచేస్తున్న ఆయన ఆయన అడిగా ఉన్నా, ఆయన పేరు వీరభద్రరావు గారు. గట్టిగా నిలదీయడంతో ఆయన ఆఫీస్ వదిలి పారిపోయాడు. పారిపోతే అక్కడే నాలుగు నెలలు ఐదు నెలలు అక్కడే ధర్నా చేస్తాం, ప్రెస్ మీట్ పెట్టాం, రాద్ధాంతం చేస్తాం. ఎవరో ఒక అతను ఐజీ గారు మాకు పుణ్యం కట్టుకుని అతను సస్పెండ్ చేయడం జరిగిందండి. సస్పెండ్ అయిన తర్వాత అతను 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 కొంతకాలానికి చనిపోవడం జరిగింది. ఈ వీరభద్రరావు అనే వ్యక్తి ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సరాబంధురాజు అనే వ్యక్తి గతంలో నరసాపురం సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఒకే ఆఫీసులో పనిచేశారండి ఇద్దరు. వీళ్ళిద్దరూ అక్కడ వీళ్ళు చేసే అక్రమాలు బయటపడి ఏసీ వారు వీళ్ళపై కేసు పెట్టి రెండు సంవత్సరాలు సుమారు సంవత్సరం రెండు సంవత్సరాలు సస్పెండ్ చేశారు వీళ్ళు.
తర్వాత వీళ్ళు పోస్టింగ్ వస్తే ఇతన్ని ఈ సరాబంధు రాజు అనే వ్యక్తిని ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇక్కడ పోస్టింగ్ ఇచ్చారు. అంతా గుణపాఠం జరిగిన అన్ని సంవత్సరాలు సస్పెండ్ అయినా సరే ఈ సరాబంధు ఎక్కడా కూడా అతను బుద్ధి మార్చుకోలేదండి.
బంటుమిల్లి పరిసర ప్రాంతాల్లో అసలు ఎంత రిజిస్ట్రేషన్ జరిగింది, మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి?
సుమారు ఈయన ఒక్కడే సరాబంధు రాజు గారు కానీ సుధారాణి గారు కానీ బంటుమిల్లి ఎస్ఆర్ఓలో జరిగిన డాక్యుమెంట్స్ అవి సుమారు ఓన్లీ బంటుమిల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగిన డాక్యుమెంట్స్ అవి సుమారు ఆరు వందల ఎనిమిది ఎనిమిది వందలు ఉన్నాయండి.
ఆరు వందల నుంచి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు నాకు తెలిసి ఆరు వందలు ఎనిమిది వందలు ఉన్నాయండి ఇవి. దీనికి ఒక్కదానికి అనంగంలో పేర్లు ఉండవు, పాస్బుక్లు ఉండవు, ఏమీ లేవు. విత్ ప్రూఫ్స్ తో డాక్యుమెంట్ నెంబర్లతో మీకు నేను ఎవిడెన్స్ ఇస్తున్నాను. అలాగే ఇవన్నీ కూడా గుంటూరు పక్కన కాకాని చెందిన డాక్యుమెంట్లు. గుంటూరు కాదు, ఒంగోలు కాదు, ఎక్కడ కడప జిల్లా డాక్యుమెంట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. డాక్యుమెంట్ నెంబర్లో సహా నేను తీయడం జరిగింది.
ఇది మీరు ఎవరికైనా అధికారులకి ఫిర్యాదు చేశారు?
ఫిర్యాదు చేసామండి. నేను చాలా మంది అధికారులను కలిసాం. వాళ్ళు ఇచ్చే సమాధానం ఎలా ఉందంటే డాక్యుమెంట్ అయిన తర్వాత వాళ్ళు కలాలంటుంది. డాక్యుమెంట్ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక ఎండార్స్మెంట్ ఇచ్చి కోర్టుకి పోమంటారు మమ్మల్ని. నా భూమి నాకు హక్కులు అన్ని అన్ని రకాలు ఉండగా, నాకు అన్ని పత్రాలు ఉండగా నా భూమిని రిజిస్ట్రేషన్ చేయకుండా నాకు హక్కులు కల్పించాలంటే వాళ్ళు ఇన్ని రకాల క్లెయిమ్ చేస్తున్నారు. కానీ కనీసం సస్పెండ్ చేయట్లేదు. విధులను తొలగించే ఈ డాక్యుమెంట్ చూస్తే ఎవరైనా సరే అండి ఎన్న విధులను తొలగిస్తారు.
దీనికి సంబంధించి అంటే బాధితుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. మరొక బాధితుడిని కూడా కలుపుదాం. అసలు ఆయన ఏం చెప్తున్నాడు? మీ పేరేంటండి?
నా పేరు కురెల్ల రాజకుమార్ అండి. అది గణపురం మండలం, గణపురం గ్రామం. మాకు మా తాతయ్య గారు కురెల్ల ఎలియాజర్ గారు, ఆయనకి కలిదిండి మండలం పడమటపాలెం పంచాయతీ బరింకల గరువులో పూర్వజ ఆస్తి అండి. భూమి పుట్టినప్పటి కానించి మాకు ఒక తొమ్మిది సెంట్లు భూమి ఉందండి. అది ఎప్పుడు కూడా మా యొక్క సంరక్షణలో ఉంది. అక్కడ ఆ టైంలో వర్షాలు లేకపోవడం వల్ల ఆ భూమి బీడిపోయి చెత్త పెరిగిపోయి ఉండిపోవడం వల్ల మేము దాన్ని ఏం శుభ్రం చేయించలేకపోయాం. ఈ సమయంలో ఈ సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన పండు జాన్రాజ్ అనే వ్యక్తి ఆ భూమి నాది అని ఒక ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి మా భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయగా మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే స్థానిక అధికారులందరికీ కూడా మేము పిటిషన్ పెట్టామండి.
ఎవరండి?
ఆయన రిజిస్టర్.
స్థానిక ఎంఆర్ఓ గారు అందరు కూడా పిటిషన్ పెట్టిన తర్వాత వాళ్ళు ఎండోస్మెంట్లు ఇచ్చారండి, ఈ భూమి మాది అని. దీనికి సంబంధించి నకళ్ళు సుమారు వెయ్యి సంవత్సరాల నకళ్ళు కానీ మా తాతయ్య గారి పేరు మీద కానీ అన్ని ఉన్నాయండి. దాంట్లో మా తాతయ్య గారు, మా నాయనమ్మ గారు సమాధులు మేము ఖననం చేసుకున్నాం. ఆ భూమి పాడైపోతే అక్కడ వారి శృతివనం కింద ఉంచుకుందామని. అయితే ఈ సమయంలో ఆయన ఏం చేశాడంటే ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఎంఈ సుధారాణి గారు, సారా బంధురాజు గారు వీరిద్దరిని పట్టుకుని, ఎంఈ సుధారాణి రిజిస్టర్ గారు, మళ్ళీ సారాబంధు సీనియర్ రాజు సీనియర్ అసిస్టెంట్ అండి, వీళ్ళిద్దరిని పట్టుకుని, అలాగే అప్పటి డిసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ లంకా వెంకటేశ్వర్లు ఆయన స్వయాన ఫ్రెండ్ అండి.
ఎవరండి? ఎంబీ సుధారాణి.
ఏ ఈ యొక్క అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని నా ల్యాండ్ ఆక్రమించిన వాడు ఆయనకి లంకా వెంకటేశ్వర ఫ్రెండ్స్ అండి, ఇద్దరు క్లాస్మేట్స్. వీరిద్దరు కలిపి ఈ వీరిద్దరితో సబ్ రిజిస్టర్ తో సీనియర్ తో మాట్లాడుకుని ఒక కొంత అమౌంట్ ఐదు లక్షలకి ఎంతకో మాట్లాడుకుని ఈ ఐదు లక్షల రూపాయలు వీళ్ళు తీసుకుని ఒక సవరణ దస్తావేజ్ ఏ విధంగా అంటే డాక్యుమెంట్ రైటర్ తప్పుగా రాశాడు, అందుకు నాకు ఏడు వందల ఇరవై ఎనిమిది బై ఎనిమిది నుంచి ఏడు వందల ఇరవై ఎనిమిది బై తొమ్మిదికి నాకు సవరణ కావాలని ఒక సవరణ దస్తావేజ్ ఇక్కడ చేశారండి. అయితే ఈ సమయంలో నేను పీజేఎస్ లో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాను, ఇలా జరిగిందమ్మా, ఇగో నాకు డాక్యుమెంట్స్, నాకు లింక్ డాక్యుమెంట్స్ నాకు అన్ని ఉన్నాయి, నా హక్కు ఉన్నాయి అని చెప్తే డిఆర్ గారికి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత డిఆర్ గారు పూర్తిగా రెండు నెలలు ఎంక్వైరీ చేసిన తర్వాత ఇక్కడ జరిగిన సవరణ దస్తావేజు వందకు వంద శాతం ఫేక్ డాక్యుమెంట్, ఎటువంటి ఆధారాలు లేకుండా చేశారని చెప్పి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఒక ఎండోర్స్మెంట్ ఇచ్చారు క్లియర్ గా. ఎవరైతే పండు జానరాజు ఉన్నాడో ఆయనకి ఆస్తి లేదని కూడా రాసిచ్చారు. ఆయన చేయించుకున్న డాక్యుమెంట్స్ దొంగ డాక్యుమెంట్స్ అని రాసిచ్చారు, అక్రమ రిజిస్ట్రేషన్ అని. అలాగే డిఐజీ గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు, ఇది మా భూమి అని, ఖచ్చితంగా వీడి మీద యాక్షన్ తీసుకుంటామని ఒక మెమో కూడా ఇచ్చారు సుధారాణి గారికి. కానీ ఈ నాలుగైదు నెలల నుంచి సుధారాణి గారు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో సెలవు పెట్టి ఆవిడ వెళ్ళిపోయారు, ఆరోగ్యం బాగాలేదని. ఈ రోజు వరకు కూడా నాకు న్యాయం జరగలేదు. ఈవిడ పైన నేను ప్రతిరోజు ఇక ఆఫీస్కి రావడం, సాయంత్రం వెళ్ళడం, ఆఫీస్కి రావడం, సాయంత్రం ఏలూరు, భీమవరం, ఇటు కైకలూరు ఇలా తిరగడమే. ఈలోగా ఆవిడ నా మీద కోర్టులో వేశాడు. మళ్ళీ తిరిగి నేను వాడి భూమిని ఆక్రమించుకున్నాను, కోర్టులో వేసి నాకు నోటీస్ పంపిస్తే దానికి రిప్లైగా ఇవన్నీ కూడా నేను ప్రూఫ్స్ అని పెట్టాను. వాడే డైరెక్ట్ గా ఒప్పుకున్నాడు, ఈ భూమి నాది కాదు అని. నాకు లెటర్ కూడా డిస్ట ఎవరు ఇదండి, ఈ సమాధులు కూడా తీయించేశారు. వీడే ల్యాండ్ గ్రాబర్, వీడు ఆక్రమించిన వాడు. ఫైట్ చేశాను సార్. ఇదిగోండి ఎస్ఐ గారు కూడా ఈ భూమి ఆడిది కాదని ఇచ్చారు.
సరే
ఎస్ఐ గారు ఈ భూమి ఆడిది కాదని ఇచ్చారండి.
సరే, పైకి.
సర్వేయర్ గారు వాడి భూమి కాదని ఇచ్చారండి.
ఆ.
ఇది సర్వేయర్ గారు ఇచ్చింది.
ఆ, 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 ఆ. చూపించు చూపించండి మీరు.
ఇది సర్వేయర్ గారు భూమి వాడి కాదని ఇచ్చారండి. ఇది ఆర్డీఓ గారు, ఏలూరు ఆర్డీఓ గారు.
ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో ఫోటో తగ్గి తగ్గి పెట్టండి కొద్ది పైకి.
ఇది ఏలూరు ఆర్డీఓ గారు. ఇది ఇది నాకు ఇచ్చారు ఎండోర్స్మెంట్ అండి. ఈ భూమి నాది, ఈ పూర్వజితాసిన ఏలూరు ఆర్డీఓ స్వయంగా ఆయన వచ్చి సైట్ లోకి వచ్చి ఆయన డైరెక్ట్ గా ఆయన నాకు ఇచ్చిన ఎండోర్స్మెంట్ అండి ఇది. ఇది కైకలూరు సబ్ రిజిస్టర్ గారు ఎవరైతే పండు జానరాజు అది అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని నాకు ఇచ్చిందండి. ఇది పండు పండు జానరాజు డైరెక్ట్ గా ఆయన సంతకం పెట్టి ఈ ఏడు వందల ఇరవై ఎనిమిది బై ఎనిమిదిలో నాకే భూమి ఉంది తప్ప తొమ్మిదిలో లేదని డైరెక్ట్ ఈయన ఇచ్చింది. మళ్ళీ తొమ్మిదిలో ఈయనే చేయించుకున్నాడు. అంటే ఎక్కడ భూమి ఉన్నా చేంజ్ చేసుకోవచ్చు వీళ్ళ ప్రకారంగా. ఏమంటే ఇలాగే ఈ సమయంలో నేను కష్టపడి చాలా అన్ని డాక్యుమెంట్స్, ఇది నా డాక్యుమెంట్ అంటే అన్ని డాక్యుమెంట్స్ ఈ సమయంలో ఇక్కడ బాధితులు వెల్లువెత్తిపోతున్నారండి. రోజుకొకరు ఇద్దరు వస్తున్నారు, కాకాని నుంచి, గుంటూరు నుంచి, ఇటుపేట నుంచి, మచిలీపట్నం నుంచి, భీమవరం నుంచి, ఇటేమో అనంత అనంతపల్లి నుంచి. ఇవన్నీ కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అండి. ఇది ఇది government doc direct document, government land.
సుధారాణి గారు చేసిన డాక్యుమెంట్ గవర్నమెంట్ ల్యాండ్. ఇది ఎలా చేయొచ్చు మీరే మీరు మీడియా ద్వారా అడుగుతున్నాను. ఇది మావుళ్ళమ్మ గుడి టెంపుల్ సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసేసారు. ఇది ఒక రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక అధికారం ఒక కలెక్టర్గా ఉంటది. ఇది కూడా చేసేసారు. ఇవి ఈ డాక్యుమెంట్స్ అన్ని ఇవన్నీ కూడా అడంగలు లేని డాక్యుమెంట్స్, ఏ పేపర్లు తండ్రి బతికుండగా తండ్రి డెత్ సర్టిఫికేట్ పెట్టి పేజీ చేసిన డాక్యుమెంట్స్ అన్ని కోర్టులో ఇరవై రెండు వేల ఇరవై మూడు కోర్టులో ఉన్న డాక్యుమెంట్ కూడా చేసేసారు.
అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ల్యాండ్.
అంటే డబ్బులు ఇస్తే ఏదైనా చేసేస్తారు. మళ్ళీ తిరిగి మా మీద రౌడీయిజం, మమ్మల్ని చంపడానికి ప్రయత్నాలు.
పెట్రోల్ డబ్బు దేనికండి?
అంటే
నాకు ఇది న్యాయం జరగకపోతే నేను ఈ రోజు ఇక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి నేను ఎండ్రూమ్ బాటిల్, పెట్రోల్ బాటిల్ తెచ్చుకున్నానండి. సబ్ రిజిస్టర్ గారు సురేష్ గారు లోపల ఉన్నారు. మేము మమ్మల్ని ఎలా చేయట్లేదు. మేము అడగడానికి వెళ్తే మీరెవరు లోపల రావడానికి అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన.
మీరు ఏం అడగదలుచుకున్నారు? మీరు లోపలికి వెళ్ళి ఏం అడుగుతారు?
మాకు న్యాయం, మాకు ఈ యొక్క సవరణ, అక్రమ సవరణ పైన విచారణ జరగాలండి. సుధారాణి గారి పైన యాక్షన్ తీసుకోవాలి. మాకు మా ల్యాండ్ మాకు అప్పచెప్ప, మాకు ఇప్పుడు ఇప్పుడు సవరణ దస్తావేజ్ రద్దు చేస్తామని చెప్తున్నారు. కానీ దాంట్లో చాలా లిటిగేషన్లు పెట్టేసి మళ్ళీ తిరిగి వాడికే సపోర్ట్ అండి. వీళ్ళందరూ ఇక్కడున్న రిజిస్టర్లు అందరూ కూడా వాడికే సపోర్టు. ఇక్కడ ఉన్న రిజిస్టర్ సురేష్ గారు మమ్మల్ని లోపల రానివ్వట్లేదు, మీరు ఏమంటే బయట చూసుకోండి అని చెప్తున్నాడు ఆయన. అంటే ఒక రిజిస్టర్కి ఒక రిజిస్టర్ సపోర్ట్లు అండి.
మేము అడుగుతుంటే మాపై క్రిమినల్ కేసు పెడుతున్నారు సార్. మా పరిస్థితి ఎలా ఉందంటే మా పరిస్థితి ఇదిగో
ఈ రకంగా ఉందండి. మేము ఈ రోజున ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఉన్నాము.
మీ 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 కాదు కాదు మీ
మేము తెచ్చుకున్నాము. మేము దేనికైనా రెడీగా ఉన్నామండి, దేనికైనా రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఒకటి కాదు, ఆరు నెలల నుంచి తిరుగుతున్నామండి, ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం.
ఓకే అవును, అలా కాదు. మీరు మీకు సమస్య ఉంది కాబట్టే కదా మేము అంత దూరం నుంచి రావడం జరిగింది.
అవునండి.
ప్రధానంగా అంటే మీ మీద క్రిమినల్ కేసులు అంటే ఎటువంటి ప్రాబ్లం జరుగుతుంది మీ మీద?
అసలు నేను నాకు అన్యాయం జరుగుతుంది తెలిసి నేను ఇక్కడ ధర్నా చేయడానికి వచ్చాను సార్. వచ్చినప్పుడు వెంటనే ఇక్కడ పనిచేసిన సరాబందరాజు నాపై వెంటనే గుర్తు ఇక్కడ పనిచేసిన ఎస్ఐ గారికి కంప్లైంట్ చేశారు. నేను టెంట్ వేస్తే టెంట్ కూడా పీకేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ సార్. ఏ స్టేట్ లో జరగని డాక్యుమెంట్ ఇక్కడ చూడండి. ఇదిగో ఏదైనా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు stamps and registration I G I G గారు రెండు వేల ఇరవై మూడులో ఒక సర్క్యులర్ పాస్ చేశారండి. ఆ సర్క్యులర్ ప్రకారం అడంగల్లో పేరు లేకుండా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయకూడదు. కానీ ఈ ఆఫీసులో చూడండి, అడంగల్లో రిజిస్ట్రేషన్ అడంగల్లో పేరు లేకపోయినా కొన్ని వందల డాక్యుమెంట్లు చేశారు విత్ ఎవిడెన్స్ తో. కొన్ని వందలు అండి, ఒకటి రెండు కాదు, కొన్ని వందల డాక్యుమెంట్లు చేశారు విత్ ఎవిడెన్స్ విత్ ప్రూఫ్ తో. ఇదిగోండి అన్ని కూడా. అలాగే ఇప్పుడు నా పేరున ఉన్న నా ముప్పై ఆరు ఎకరాల భూమి కూడా అడంగల్లో ఉన్న అన్ని ఉన్నాయి సార్. నా భూమిని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ఏ క్షణం అయిపోతుందో కూడా అర్థం కావట్లేదు. నేను కాపలా కాసిన పరిస్థితి.
అంటే వాస్తవంగా ఇక్కడ చేస్తున్న పరిస్థితి ఏంటంటే ప్రధానంగా దీనికి సంబంధించి ముప్పై ఆరు ఎకరాలకు సంబంధించిన భూమిని రిజిస్టర్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని సమాచారం తెలుసుకోవడంతో ఆయన పూర్తిగా అంటే ఏదైతే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియను అడ్డుకునేందుకు నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు అయితే చెప్పడం జరిగింది, అటువంటి ప్రక్రియ అయితే మా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరగలేదండి. ప్రస్తుతానికి భూమి ఆయన పేరు మీద ఉంది. దీని వెనకాల తెర వెనకాల జరిగిన సంబంధానికి సంబంధించి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఎటువంటి సమాచారం లేదు, సంబంధం లేదు. గతంలో అధికారులకు సంబంధించి మా దగ్గర ఎటువంటి సంబంధం లేదు. కానీ ప్రస్తుతం ఈ యాజ్ పర్ నౌ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో ఆ పరిస్థితి బట్టి ఆ భూమి ఆయన పేరు మీద ఉంది. కానీ దానికి జరిగిన తెరనకాల జరిగిన సంబంధాలకు సంబంధించి ఆయన అనుకుంటున్న దాని మీద మేమైతే దానికి క్లారిటీ ఇవ్వలేము. కానీ ఆ ప్రస్తుత భూమి ఆయన పేరు మీద ఉంది, దాన్ని అడ్డుకునే హక్కు ఆయనకు ఉంది. కాబట్టి మేము పూర్తిగా కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని సహకరిస్తున్నాం. గతంలో అధికారులకి మాకు ప్రస్తుత పరిస్థితులు మేము వేరే చేసుకునే పరిస్థితి జరుగుతున్న వాస్తవిక పరిస్థితి అయితే వాళ్ళ స్వేచ్ఛను కానీ వాళ్ళ పరిస్థితులు కానీ అడ్డుకోకుండా వారిని ఎవరిని ఇబ్బంది లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామ్యంలో ఏదైతే నిరసన తెలియజేసే అవకాశం ఉందో ఆ నిరసన తెలియజేయమంటున్నాం. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా వారికి పూర్తిగా సహకరిస్తుంది. స్థానిక పోలీసులు కూడా వీరి నిరసనని గౌరవిస్తున్నారు. వీరి ఆస్తిని కాపాడుకుంటే వారు ఏం చేసినా కూడా పోలీస్ శాఖ నుంచి మద్దతు ఉంటుంది. కానీ ప్రజాస్వామ్యయుతంగా మాత్రమే చేయమన్నారు, శాంతియుత మార్గంలో మాత్రమే చేయమన్నారు. ఆత్మహత్యలకు పాల్పడడం కానీ ప్రతిఘటన ఇస్తాను కానీ ఎవరినైనా దౌర్జన్యం చేయడం కానీ చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీస్ శాఖ కూడా హెచ్చరిస్తుంది. అయితే దీంట్లో మానవీయ కోణాన్ని కూడా అధికారులు చూస్తున్నారు. కొంతమంది అధికారులు అయితే మానవీయ కోణాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. తమ ఆస్తి పోయిందని వారి బాధలో ఉన్నారు కాబట్టి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి వారికి పూర్తిగా అంటే ఏదైతే మాకున్న హక్కులు పరిధులు దాటి మేము పనిచేయాల్సిన పరిస్థితి దాటి పనిచేయలేం, కానీ మా పరిధిలో మాత్రం వారికి పూర్తిగా సహకరిస్తామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైతే సబ్ రిజిస్టర్ కార్యాలయంగా జరుగుతున్న అతిపెద్ద అవినీతి మాఫియా, దీనికి సంబంధించి చాలా అంటే వైట్ కాలర్ ఎఫెన్ పూర్తిగా కూడా దర్జాగా ప్రజల ఆస్తులను కబ్జా చేస్తున్నారు. కొంతమంది సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని సిబ్బంది, కొంతమంది సబ్ రిజిస్టర్లు కూడా. దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని పేద ప్రజల ఆస్తులను రక్షణ కల్పించాలని.